హాయ్ అండి, పూర్ణం బూరెలు చేశాను. అవి ఎలా చేశానో చూపిస్తా అండి. ఒక గ్లాసు పచ్చిశనగపప్పుకు బాగా కడిగి 2 సార్లు అలా కడగాలండి. కడిగి ఒక గ్లాసు పప్పుకి 2 పావు వాటర్ పోసాను. పావు కన్నా కొంచెం ఎక్కువ పోసానండి, అంతే. పోసి విజిల్స్ వేయించుకోవాలి. ఒక 5 విజిల్స్ అలా వేయించాలండి. ఈలోపు బెల్లం కోరుకోవాలి. బెల్లం ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలండి. నేను కొంచెం వెళ్తూ పంచదార వేసేస్తాను. ప్రెషర్ ఆగిన తర్వాత దీనిలో ఉన్న వాటర్ తీసేసుకోవాలి. కొద్దిగా ఇలాగా వంపేసండి నేను ఇంకా పెట్టేస్తాను, ఉడికించేస్తాను అన్నమాట పాకం. అదిగోండి, ఈ వాటర్తో చారు చేసుకోవచ్చండి, కట్టు చారు. ఈ పప్పుని ఇలాగా మనం పప్పు గుత్తితో అయినా గరిటెతో అయినా స్మాష్ చేసేసుకోవాలి. బెల్లం వేసేసుకుంటున్నాను అండి దీనిలో. అలాగే వెల్తికి పంచదార వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్లలో పంచదార వేసాను. అచ్చం బెల్లం కాకుండా కొద్దిగా పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. అసలు ఎవరైనా కొత్తగా చేసుకున్నా కూడా చేసుకోవచ్చండి, పాడవు. ఎందుకంటే మనం పూర్ణం అనేది గట్టిగా ఉంటే పూర్ణం ముద్ద గట్టిగా ఉండాలండి. అప్పుడు మనం నూనె వేసినప్పుడు బూరి ఇడిపోదు. పూర్ణం ముద్ద లూజ్ ఉంటే అండి బయటకు వచ్చేస్తుంది అన్నమాట. అదొక్కటే గుర్తుపెట్టుకోవాలి. పై తోపు అంటే కొంచెము బియ్యం పిండి ఎక్కువైతే గట్టిగా వస్తాయండి. బియ్యం పిండి తక్కువ వేసుకుంటే మంచిగా దూదుల్లా వస్తాయి, అంతే. పై తోపు ఏదైనా పెట్టుకోవచ్చండి. మైదా కూడా వేసుకుంటారు కొందరు. ఈ తోపు పైన కుదరట్లేదని మైదాలో కొద్దిగా బియ్యం పిండి కలిపి కూడా వేసుకుంటారండి. యాలకులు పొడి వేసాను ఒక హాఫ్ స్పూన్ అంతా. ఎందుకంటే నేను తీసుకున్నది చిన్న గ్లాసే కాబట్టి అండి ఎక్కువ అవసరం లేదు, ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఎప్పుడైనా పాకం చూసుకోవాలండి, దగ్గరికి రావాలి, మనకు ఉండ అయ్యేటట్టు రావాలన్నమాట. ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా లాస్ట్లోనే చూసుకోవాలి. ఎందుకంటే దించిన తర్వాత కూడా కొంచెం గట్టిగా అయిపోతుందండి. నేను దించేసాను. ఇలా ఉండ ఇలా గట్టిగా అవ్వాలి. ఫస్ట్ అన్నీ ఉండలు చేసి పెట్టేసుకోవాలండి. ఏ సైజు కావాలో మనకి, ఇంకా కొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు.
మినపప్పు నైట్ నానబెట్టుకున్నాను అండి నేను, ఒక గ్లాసు నానబెట్టుకుని 2-3 సార్లు కడిగండి మిక్సీ పట్టుకోవాలి. మినపప్పు కూడా అండి ఎక్కువ లూజుగా పట్టకూడదు, కొద్దిగా వాటర్ పోసి మంచిగా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పట్టాలి. బియ్యం పిండి కలుపుతాం కాబట్టి అండి ఎప్పుడైనా ఈ తోపు కూడా మరీ లూజ్ ఉండకూడదండి. కొంచెం గట్టిగానే, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే గట్టిగానే కలుపుకోవాలండి. లూజ్గా అంటే అది ప్రాక్టీస్, బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు పొర కింద వేస్తారు. కొంచెం గట్టిగా కలుపుకుంటే ఎవరికైనా వస్తాయండి ఇవి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. బియ్యం కడిగి ఆరబెట్టి పట్టించిన పిండి అండి అది. ఆ పిండి కొద్దిగా నేను 2 గుప్పుళ్ళు వేసుకున్నాను అంతే. 2 గుప్పుళ్ళు కూడా కాదు, ఇంకా తక్కువ వేసాను. చూసుకోవాలి, చూసుకుని కలుపుకోవాలండి. వాటర్ వేసుకుని లూజ్ అయిపోకూడదు. నేను ఎప్పుడైనా ఇలా గట్టిగానే కలుపుకుంటాను. గట్టిగా కలిపితే అండి అసలు పాడవు, బాగా వస్తాయి. ఇలా బాగా కలపాలి పిండిని. ఆ గ్లాస్ పప్పు తీసుకున్నానండి, మినపప్పు నేను అంతే. కొంచెం 2 గుప్పులు కూడా కాదు, అంత కొద్ది కొద్దిగా బియ్యపిండి కలిపాను అంతే. నీళ్ళు పెట్టుకునండి గిన్నెలో, ఇది బాగా కలిపి ఈ పిండి కొంచెం నీళ్ళలో వేయాలండి. పైకి తేలిందంటే బూరెలు బాగా వస్తాయి. మా అక్కళ్ళు అదే చెప్తారు, బండ గుర్తు పైకి తేలాలి, తేలితే అండి బూరెలు బాగా వస్తాయి అన్నమాట. అదిగోండి పైకి తేలింది చూసారా, వేయటంతోనే. మనకు కావాలంటే అండి అదే పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకుని కూడా వేసుకోవచ్చు మనం పునుకుల టైపు. ఆయిల్ వేడెక్కిన తర్వాత అండి ఈ బియ్య పిండి కొంచెం వేస్తే కలిపిన పిండి పైకి తేలితే నూనె కాగిపోయినట్టండి. అలాగే నేను ఒక ముద్ద ఇలా వేసుకుని పూర్ణం ఉండ వేసుకునండి. దానికి బాగా మనం పిండి పట్టించాలి. ఎక్కడ హోల్స్ లేకుండా పట్టించాలండి. అందుకే మనం ఈ పిండిని మినప్పిండిని మంచిగా గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే అండి అస్సలకే పాడవు, బాగా వస్తాయి. చేదవండి, పాడవు అంటే నూనెలో చేదవు. అలా పిండితోనే పట్టుకుని మెల్లగా వదిలేయాలి.
వదిలిన తర్వాత అండి ఆ పిండి దగ్గర ఇలా కట్ చేసినట్టు చేసేస్తే తోకలు రావండి. ఫస్ట్ టైం చేసుకున్నా బాగా వస్తాయి. బండ గుర్తు పూర్ణం ఉండ గట్టిగా ఉండాలి. ఈ పై తోపు కూడా అండి లూజుగా ఉండకూడదు. లూజుగా ఉండకుండా ఉంటే మనము కొత్తగా వేసుకున్న కరెక్ట్ వస్తాయి అన్నమాట. వేసిన తర్వాత అండి వెంటనే కదిపేయకూడదు. నాకు కూడా అంత బాగా రాదు. ఫస్ట్ నుంచి నేను అలాగే చేశానండి. గట్టిగా పైన తోపు కలిపి, పైన ఈ మినప్పిండిని తోపు అంటామండి మేము. తోపు అలా గట్టిగా కలిపి వేసేదాన్ని, ఎప్పుడు కూడా పాడవలేదు. ఎప్పుడన్నా పొరపాటున ఒక్కొక్కటి సీదేస్తుంది కానీ ఎప్పుడో ఒకసారి అలా పూర్ణం బయటకు వచ్చేస్తుందండి. అంతేగాని ఎప్పుడు కూడా అలా బయటకు వచ్చేస్తుందంటే కొంచెం మళ్ళీ బియ్యపిండి కలుపుకోవాలి, గట్టిగా అవుద్దన్నమాట. కదపకుండా అలా ఉంచితే అండి తర్వాత ఒక్కటి ఒకటి విడిపోతాయండి. అవి వేగిన తర్వాత అయినా విడిపోతాయి. అడుగునంతా కలర్ వచ్చిన తర్వాత బంగారు రంగు వచ్చాక ఇటు తిప్పాలి. అంతే అండి, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మంచిగా బంగారు రంగులో వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. హైలోనే పెట్టి వేసుకోవాలండి. స్టవ్ ఫ్లేము చూసుకోవాలి. చూసుకుని అడ్జస్ట్ చేసుకుని, మరీ పెద్ద హై ఉంటే కొద్దిగా తగ్గించుకుని హైలోనే వేయించుకోవాలి. బాగుంటాయి, కరకరలాడుతూ వస్తాయండి ఇవి. వేసిన వెంటనే తింటే కరకరమంట వస్తాయి పైన తోపు, అంత బాగుంటాయండి. మళ్ళీ ఇంకొక వాయ స్పీడ్గా వేసి చూపించేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. చూపిస్తాను ఎంత మెత్తగా వచ్చినాయో. Thank you.